ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ఐదుగురు ఎస్పీలు మహబూబ్ నగర్ నారాయణపేట్ వనపర్తి నాగర్ కర్నూలు అండ్ ఉద్యోగుల గద్వాల మరియు సాయుధ రిజర్వ్ అఫీషియల్స్ లాండ్ ఆర్డర్ అఫీషియల్స్ కలిపి ఒక యూటీ ప్రిజినర్స్ కన్వెన్షన్ ప్రిజనర్స్ ఎస్కార్ట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు నియమ నిబంధనలకి తగ్గట్టుగా ఏ విధంగా కోర్టులో రుజ్యూస్ చేయడం కానీ జైల్లో లాంచ్ చేయడం చేయనున్నారు దీనిపై నియమ నిబంధనలై ఎంత బాధ్యతాయుతంగా ఎవరు చేయాలనే దాని మీద పూర్తి సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది లేటెస్ట్గా వచ్చిన ఈఎన్ఎస్ఎస్ ప్రకారం మరియు మాన్యువల్ ప్రకారం ప్రిజనర్స్ ఎస్కాట్ యూటీ ప్రిజనర్స్ లేకపోతే శిక్ష పడిన కన్విట్స్ ఉంటారు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి జైలు అధికారుల నుంచి ఎప్పటికప్పుడు కన్సల్ట్ ఎస్పీస్కి మొత్తం ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది అతని యొక్క కన్విక్ట్ యొక్క హిస్టరీని బట్టి అతని యొక్క బిహేవియర్ని బట్టి ఏమైనా సూసైడ్ టెండెన్సీ ఉందా ఏమైనా అటాకింగ్ ఉందా ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ హీనియస్ క్రైమ్స్ అనే దాని మీద వారి యొక్క సమాచారం పొందుపరుస్తారు ఈ నేపథ్యంలో బ్రీఫింగ్ చేసేటప్పుడు ఎటువంటి సమన్వయ లోపం సమాచారం లోపం లేకోకుండా ఉండేందుకు ఇటీవల జరిగిన అలంపూర్ కోర్టులో విషయం కానీ అంతక్రి సంగారెడ్డి జరిగిన విషయాలు చాలా దురదృష్టకరమైన విషయాలు ఈ ఇటువంటి సమన్వయ మరియు సమాచారం లోపం లేకుండా ఉండేందుకు ఎస్పీ స్థాయిలో జిల్లా స్థాయిలో స్పెషల్ బ్రాంచ్ లాండ్ డాక్టర్ సాయుధ రిజర్వ్ని ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకుని ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకునే విధంగా ఎస్ఓపి తయారు చేయడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం ముఖ్యంగా ఒకసారి రిమాండ్ చేసేసినాక తర్వాత బెయిల్ అప్లికేషన్ కోసం లేకపోతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ లాండ్ ఆర్డర్ వాళ్ళు వాటిపై ఫోకస్ తక్కువ పెట్టడం జరుగుతుంది అటువంటిది ఏం జరగపోకుండా ఎప్పుడైతే వల్లర్బుల్ పర్టికులర్లీగా రైతులు కానీ స్టూడెంట్స్ కానీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎప్పుడన్నా నేరం నేరం చేసినప్పుడు లేకపోతే ముద్దాయిలుగా ప్రకటించబడినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద పూర్తిగా మెట్రికులస్గా కాంప్రహెన్సివ్గా ఈరోజు డిస్కస్ చేసి ఒకవేళ హ్యాండ్ కప్ ఎవరన్నా వేయాల్సిన పరిస్థితి వస్తే ఇదర్ జుడిషియల్ మ్యాజిస్ట్రేట్ యొక్క పర్మిషన్తో కానీ ఒకవేళ చట్ట ప్రకారం బిఎన్ఎస్ఎస్ ఫార్టీ త్రీ త్రీ ప్రకారం ఎవరైతే టెరరిస్టులు నక్సలైట్లు లేకపోతే ప్రీవియస్ హిస్టరీ ఉన్న అటాక్ చేసేవాళ్ళు లేకపోతే ఎద్దు వాళ్ళు సూసైడ్ టెండెన్సీ ఉన్నవాళ్ళు ఎవరైతే వేయాలో అటువంటి అప్పుడు బాధ్యతాయుతంగా ఎస్పీ స్థాయిలో ఆ పర్మిషన్ తీసుకునే విధంగా ఎందుకంటే ఎట్లనే రివ్యూ చేస్తారు ప్రతిరోజు యూట్యూబ్ బిజినెస్ ఎవరెవరు రివ్యూ చేస్తారు దానిపై తీసుకోవా శ్రద్ధ తీసుకునే విధంగా మేము ఈరోజు చర్చించడం జరిగింది మొన్న జరిగిన ఆలంపూర్ సంఘటనలో అతి జాగ్రత్త అతి రక్షణాత్మకంగా ఈ కానిస్టేబుల్స్ ఎవరైతే ఎస్కాట్లో ఉన్న ఏఆర్ఎస్ఐలు కానీ ఎస్ఐలు కానీ ఎక్కువ రక్షణాత్మకంగా ఏదో జరిగిపోద్ది ఎవరిన వెళ్ళిపోతే ఏదవుతుందనే ఉద్దేశంతో అంటే ఒక రకంగా ఏదైనా జరిగితే సస్పెన్షన్ గురవుతావా అనే భావంతో సస్పెండ్ గురి అయినట్టు తెలుస్తుంది ఎందుకంటే వల్లరబుల్ పర్సన్స్ సున్నితమైన అంశాల్లో ఎటుపడ్కప్ చేయకూడదు అది దురదృష్టకరం ఎటువంటి పునరావృతం కాకుండా పోలీస్ శాఖ చాలా గట్టి చర్యలు తీసుకుంటుంది ఈసారి అటువంటి జరగవు ఒక జరగకుండా ఉండేందుకు డిఎస్పీ లాండ్ ఆర్డర్ డిఎస్పి యాప్ పూర్తిగా బాధ్యులు చేసి వాళ్ళ మానిటరింగ్లో ప్రతిరోజు ఎస్పి గారు మానిటర్ చేసే విధంగా ఎస్ఓపి తయారు చేసుకున్నాం నియమ నిబంధనల ప్రకారం ఎయిటీ పర్సెంట్ పునరావృతం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం